ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ చందానగర్ ముకుంద జ్యువెలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ ఛార్జెస్ అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు వైడ్రీ మీడియా నేను మీ ఝాన్సీ ఆరోగ్యంగా ఉండాలి అంటే మందులు మాత్రమే వేసుకోవాలా మందులు వేసుకుంటే మనకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సెట్ అయిపోతాయా ఆయుర్వేదం కాదు అల్లోపతి కాదు న్యాచురోపతి కాదు సిద్ధ యునాని ఎన్నో ఉన్నాయి మెడికేషన్ త్రూనే మన ఆరోగ్యాన్ని మనం కంట్రోల్లో చేసుకోగలమా ఆరోగ్యంగా ఉండగలమా లేదా ఇంకేమైనా ఉంటాయా ఈరోజు తెలుసుకుందాము ఆరోగ్యంగా ఉండాలి అలాగే మానసిక ప్రశాంతతగా ఉండాలి అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో గొప్ప కనువిప్పు కలిగించే ప్రయత్నం చేస్తున్నాము తప్పకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ఒక మార్క్ ఆంజనేయ ఆంజనేయరాజు గారితో ఉన్నాము నమస్తే సార్ నమస్కారం సార్ నిజంగా మా ఆడియన్స్ అందరి తరపున నేను ప్రతి వీడియో కింద కామెంట్స్ చెక్ చేస్తూనే ఉంటాను సార్ మనం ఎన్ని చేసినా సార్ దీనికి పెట్టండి సార్ నేను నేను మీరు చెప్పిన రెమెడీ ట్రై చేశాను సార్ నాకు ప బాగా పనికొచ్చింది అని చెప్పి ఇలా దండం పెట్టడం థ్యాంక్ యూ సార్ అని చెప్పి వాళ్ళు చెప్పే చదువుతుంటేనే వాళ్ళకున్న డిసీజ్ తగ్గడం వల్ల వాళ్ళు మీ మీద ఎంత కృతజ్ఞత చెప్తున్నారో నాకు అర్థమవుతుంది ఓన్లీ వీడియోస్ చేస్తున్నాం అప్లోడ్ చేస్తున్నాం ఇలా కాకుండా అది వాళ్ళకి యూజ్ అవుతుంది బట్ ఇప్పుడు చాలా మంది అసలు ప్రశాంతంగా ఉండడం ఎలా అని యూట్యూబ్ లో సెర్చ్ చేసే వాళ్ళు ఉన్నారు అంటే అది అసలు అతిశయోక్తి కాదు ఇప్పుడు ఉన్న జనరేషన్లో అందరికీ కావాల్సింది ఆరోగ్యం అలాగే మానసిక ప్రశాంతత ఈ మెడికేషన్ త్రూనే మనకు ఆరోగ్యం వస్తుందా మనం ఎలాంటి విధానాలు పాటిస్తే హ్యాపీగా ఆరోగ్యంగా ఉండచ్చు అంటే మనిషి యొక్క ఆరోగ్యం అనేది ఆలోచన అనేది అతను తినే ఆహారం మీద ఆధారపడుతుందమ్మా టోటల్గా ఆహారం మీద ఆధారపడి ఆహారం అంటే మాక్సిమం తీసుకుంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఉండాలమ్మా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉండగలడు ఏ విధంగా అంటే మనం తినే ఆహారం నేను ఎంతవరకు తినాలి నా కెపాసిటీ అంత ఎన్నిసార్లు తినాలి ఎటువంటి ఆహారం తినాలి ఈ మూడు ప్రశ్నించుకోవాలమ్మా అట్ ద సేమ్ టైము పడుకునే టైం కానీ లేచే టైం కానీ ఆహారం తినే టైం కానీ ఒక ఫిక్స్డ్గా ఉండాలమ్మా అంతే తప్ప ఏమో ఉదయం ఏడింటికి టిఫిన్ చేస్తే ఒకరోజు పన్నెండింటికి ఒక ఒకరోజు ఏమో ఏడు గంట ఎనిమిది గంటల తొమ్మిది గంటలకు పడుకుంటే ఒకరోజు రెండింటికి పడుకోవడం పదకొండింటికి లేవడం అలా కాకుండా ఎవరే పాజిబిలిటీ ఉన్నంత వరకు సాధ్యమైనంత వరకు ఆహారం అనేది నాలుగు ఐదు గంటల మధ్య తినేయాలమ్మ ఈవినింగ్ తినేసి మీరు పడుకునే టైంకి అట్లీస్ట్ మూడు నుంచి నాలుగు గంటల గ్యాప్ ఉండి అప్పుడు పడుకుంటే చక్కగా నిద్రపడుతున్నాము ఓకే అదొకటి ప్లస్ ఈ అన్ని ఆహారం తీసుకోవడం దానివల్ల ఏమవుతుందంటే మీరు ఆహారం తీసుకున్న వెంటనే దాన్ని అరిగించి మీ శరీరానికి చక్కగా పంపించడం కోసం మన శరీరంలో అనేక ఆర్గాన్స్ ఉన్నాయమ్మా అవయవాలు అవన్నీ కూడా ఈ ఆర్గాన్ని అరిగించి దాన్ని విడదీసి ఎక్కడికక్కడ పంపడం కోసం కొన్ని ఫ్లూయిడ్స్ రిలీజ్ చేస్తాయి మీరు టైంలీగా తింటున్నారు అనుకోండి ఆ టైం గా ఈ ఆటోమేటిక్ రిలీజ్ చేయడం మొదలుపెడతాయి ఆ ఫామ్ అయిపోతాయి ఓ ఈ టైం కి ఆహారం వస్తుంది మనం ఈ ఫ్లూయిట్స్ ని రిలీజ్ చేయాలి అని చెప్తాం మీరు టైం మార్చారమ్మా అప్పుడు ఏమవుతుంది అవి యాసిట్ మనం తినే టైం కి ఫామ్ అయిపోతాయి అయిపోతాయి మీరు తినే టైం కి ఏమవుతుంది లేట్గా తింటున్నారు అప్పుడు రిలీజ్ చేయడం తగ్గించవచ్చు లేకపోతే మళ్ళీ రిలీజ్ చేయొచ్చు దీని వల్ల ఏమవుతుందమ్మా యాసిడ్స్ అనేది బాడీలో పెరిగిపోతుంది పెరగడం వల్ల ఏమవుతుంది పిహెచ్ పెరిగిపోతుంది లేకపోతే పడిపోతుంది ఈ రెండాట్లో ఏదో ఒకటి జరగడం వల్ల ఏమవుతుంది మనిషి యొక్క స్థిమితంగా ఉండవలసిన ఏదైతే ఆల్కలిన్ వాటర్ అంటారు కదా పిహెచ్ ఆల్కలిన్ అంటే ఎస్టిక్ నేచరు ఆల్కలిన్ నేచర్ అంటున్నారు అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎస్టిక్ నేచర్ అంటే యాసిడ్స్ ఎక్కువ పెరిగిపోవడం బాడీలో ఈ యాసిడ్స్ పెరిగిపోవడం వల్ల ఇమ్యూన్ డిసీజెస్ ఈజీగా మనిషిని అటాక్ చేసేస్తాయి అందుకేంటి అంటే మీరు ఈ గ్యాప్ అనేది పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తే అదే టైం కు తినటం అదే టైం కు పడుకోవటం చేస్తే మీ ఆర్గాన్స్ అన్ని కూడా వాటిని కూడా అవి ట్రైన్ చేసుకుంటాయి ఓకే నాకు పడుకునే టైం వచ్చేసిందని అది నిద్రపో నాకు లేచే టైం వచ్చిందని లేస్తుంది అలా కాకుండా మీరు దాన్ని కన్ఫ్యూజ్ చేస్తారు అనుకోండి దానివల్ల అనేక రకాలైన అప్పుడు రిలీజ్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి మానసికమైంది శారీరకమైంది మానసికమైన ప్రాబ్లమ్స్ అంటే ఎందుకు వస్తున్నాయమ్మా మెయిన్ ఇప్పుడు పవర్ ఉంది కరెంట్ ఉంది మనం ఇక్కడ కూర్చున్నాం ఒకసారి మనం షూటింగ్ చేస్తున్నారు లైట్ ఎల్లో ఆరెంజ్ కలర్ ఉంది ఇది ఈ కలర్ పర్వాలేదు అమ్మ అన్ని ఎల్ఈడి బల్బులు వచ్చేసి ప్యూర్ వైట్ బల్బులు వచ్చినాయి అమ్మ అవి చూడడం వల్ల జుమ్మంటుంది అసలు కళ్ళు కూడా ఒకసారి ఇలా ఈ యొక్క ఆలోచన పరిధిని మార్చేసి కళ్ళుని కానీ బ్రెయిన్ గాని చేసే లైటింగ్ వైట్ లైటింగ్ మొత్తం ప్యూర్ వైట్ లైటింగ్ ఉండద్దు మీకు ఆరెంజ్ కలర్ సూర్యుడు ఉదయించిన తర్వాత ఎనిమిది తొమ్మిది గంటలకు ఏ కలర్ ఉంటాడో అరే ప్రకృతి రంగు అదే కదా మాది మానేసి మనం కొత్త రంగు పెట్టుకుంటే ఎలా కుదురుతుంది సూర్యుడు మధ్యాహ్నం వచ్చాక ప్యూర్ వైట్ లో ఉంటాడు అప్పుడు చూడగలరా మీరు లేదు కానీ ఎందుకు చూడాలి మనం అలాగే సూర్యుడు లేత కిరణాలు ఉండగా సూర్యుని చూసి చంద్రుని చూసి చాలా ఆనందిస్తాం ఎంత పెద్దదందో ఎర్రగా ఎంత తొందరగా దిగిపోతుందో చూడండి ఆ కిరణాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఆ మబ్బుల చోటు నుంచి వచ్చి కిరణాలు అయితే మనకు తెలియకుండానే అట్లా చూస్తాం చిన్నపిల్లలు ఫ్లైట్ వెళ్తా ఉంటే తెలియకుండా చప్పుడు ఆకాశం ఎలా చూస్తారు మనం కూడా ఆ యొక్క ప్రశాంతత ప్రశాంతం తెలియకుండా ఆ వైబ్రేషన్ అమ్మా అది అక్కడ ఉన్న కాస్మిక్ ఎనర్జీ దాన్ని అది మనం తీసుకోవడం మానేసం ఇప్పుడు మీరు సిటీలో ఉన్నారమ్మా అదే మీ ఊరి గురించి మాట్లాడుతున్నారు మీ మీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బయట మంచం వేసుకుని వేసగాలను ఎలగెట్లో పడుకోండి ఎన్ని లక్షల నక్షత్రాలు చూస్తారు అదే సిటీలో పడుకోండి బయటకి ఎందుకంటే ఈ లైటింగ్ దాన్ని డామినేట్ చేస్తుంది కాబట్టి కనపడదు ఆ ఆనందం గానీ ఆ తలమత్వం గానీ ఇక్కడ రాదు ఆ విధమైన ఆలోచన నెక్స్ట్ ఏంటంటే మనం ఎప్పుడు పడుకోవాలి ఎప్పుడు లెగాలనేది ఎవడో పాటించట్లేదు పడుకునే టైంలోనేమో మెలకుగా ఉంటున్నారు మెలకుగా ఉండే టైంలో పడుకుంటున్నారు దానివల్ల ఆర్గాన్స్ ఎన్ని వేల సంవత్సరాల నుంచి మన బాడీలో జరిగిన ఎవల్యూషన్ వల్ల వచ్చిన సిస్టమ్ అనేది వ్యతిరేకం అయిపోతే ఏమవుతుందండి అనారోగ్యం రాక ఏం చేస్తుంది ప్లస్ ఇప్పుడు మెడిటేషను మెడిటేషన్ అంటే ఏంటి అంటే ధ్యానం అనండి ఆ ధ్యానం ఏంటమ్మా ఇప్పుడు మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు నా మీదే ఉండాలి నేనేం మాట్లాడుతున్నానని వినాలి దాన్ని క్వశ్చన్ చేయాలి ఇది మన ప్రేక్షకులకి ఇంకా ఎంత బాగా అందించాలి ఎదురుగుండా ఉన్న చెప్పగలిగిన వాళ్ళని ఏ క్వశ్చన్ వేయాలి మీరు జానంలోనే ఉన్నారు ఇప్పుడు కొత్తగా కళ్ళు మూసుకుని చేతులెలా పెట్టుకుని బసింబట్ట వేసుకుని కళ్ళు మూసుకుని పనికి మళ్ళీ ఆలోచనలన్నీ ఆలోచించడం కాదు ఎప్పుడైతే మనం అవయవాల గురించి మర్చిపోవాలి ఆలోచన తగ్గించుకోవాలని కళ్ళు మూసుకున్నామో అన్ని దారుణమైన ఆలోచనలు అప్పుడే వస్తాయి అవును దానికోసం వాళ్ళు చాలా మంది ఉంటారు అసలు నాకు వర్కౌట్ కాదేమో తప్పమ్మా అది అట్లా అంతట పోతాయి కొన్నాళ్ళకి అదే విధంగా మహిషి అంత గొప్పవాడు ఎంత భయంకరమైన వాడు నిన్ను గురించి నువ్వు తెలుసుకోవాలి అంటే అమ్మా నీకు దమ్ముంటే ఒక గదిలో కూర్చుని నీకు వచ్చిన తోటల్లా పుస్తకం మీద రాయమ్మా అప్పుడు కూర్చున్నప్పుడు వచ్చిన తోటల్లా ఏదొచ్చినా మానకూడదు రాయాలి రాసి అది ఒకసారి చదువమ్మా నేను ఎంత దారుణంగా ఉన్నానో తెలుస్తుంది ఏమో తెలిసిపోను రాయాలి ఆలోచనలు ఎంత భయంకరంగా ఉన్నాయి నేను ఎలా నువ్వు ఎంత మంచి ఉన్నాయా చెడు ఉన్నాయా అన్ని నీకు తెలిసిపోను నువ్వేంటో అనేది అర్థం అవ్వాలంటే ఒంటరిగా కూర్చుని వచ్చిందల్లా పేపర్ మీద రాసి చదువుకో చదివి ధైర్యం కూడా ఉండదు నీకు అప్పుడు ఎందుకు సార్ అంత మీరు రాసి నెక్స్ట్ వీడియో వచ్చినప్పుడు నాకు నెక్స్ట్ నెక్స్ట్ ఇంటర్వ్యూ రాస్తా సార్ రాసి నాకు చెప్పండి మీరు ఏం రాశారు అదే విధంగా ఇప్పుడు ఒక సానియా మిర్జా ఉందమ్మా ఒక సింధు ఉంది లేకపోతే ఇంకొక అమ్మాయి ఉంది ఇంకొకళ్ళు ఉన్నారు లేకపోతే కోహ్లీ ఉన్నాడు వాళ్ళు ఒక సానియా మధ్య గేమ్ ఆడేటప్పుడు ఒక ఐదు వేల మంది పదివేల మంది ఉన్నారు వాళ్ళు అరుస్తూ ఉంటారు తప్పట్లు కొడుతూ ఉంటారు ఏయో కామెంట్లు చేస్తూ ఉంటారు అవి ఏనకపడవు వినపడవు ధ్యానం ఎక్కడ ఉంది అక్కడ పూర్తి ధ్యానం మీద ఉంది ఎక్కడ ఎదటి వాళ్ళ బ్యాట్ ఎదటి వాళ్ళ మూమెంట్ ఎదటి వచ్చి బాల్ అది తప్ప అమ్మాయికి రెండోది కనపడదమ్మా వినపడదు ఎందు అంటే ఓడిపోతుంది గ్యారంటీగా ధ్యానం అంటే కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థించడం లేకపోతే గుళ్ళోకి వెళ్ళి కూర్చోవడం అది కదా మనం చేసి పని పెర్ఫెక్ట్ గా చేయటం అనేది ధ్యానం జన్ ఫిలాసఫీలో అదే ఉంది అంటే నేను ఊరికే అందరూ జన్మ జన్ అంటారు కాబట్టి చెప్తున్నాను అతను దోళన కాసుకుంటా ఉంటాడు ఒక గురువు శిష్యులు అడుగుతారు మేము అన్నీ నేర్చుకున్నాం కదా ఇంకా ఏం నేర్చుకోవాలి అంటే ఓకే నేర్చుకున్నాను నువ్వు అనుకుంటున్నావు కదా నా దగ్గర ఇంతవరకునే ఉంది ఇంతవరకు నువ్వు నేర్చుకున్నావు నా దగ్గర నువ్వు పలానా ఆయన దగ్గరికి వెళ్ళు ఆయన దగ్గర ఏమన్నా నేర్చుకో ఆయన ఏం చెప్తే అది చెయ్యి ఆయన ఏమీ అడక్కు ఆయన పంపిస్తాడు వీడు వెళ్తాడు ఆయన దోళన కాసుకుంటా ఉంటాడు పొద్దులు లేపుతాడు దోళన ఆ పేడగాళ్ళు అన్ని తీస్తాడు వాటిని దోళికి వెళ్తాడు మేపుతాడు తీసుకొస్తాడు బాలు పెతుకుతాడు అయ్యా పనులన్నీ చేస్తూ ఉంటాడు మళ్ళీ తింటూ ఉంటాడు కూర్చుంటాడు రెండు సంవత్సరాలు ఉంటాడు ఈ అబ్బాయి అక్కడ ఆయన ఏం చెప్పడు రెండు సంవత్సరాల తర్వాత కోపం వచ్చి దెబ్బలాడతాడు అరే మా గురువు గారు మీ గురించి చాలా గొప్పగా చెప్పారు మీరు ఏమి ఏమీ చెప్పట్లేదు రెండు ఏళ్ళే నాకు వేస్ట్ అయింది అంటాడు ఇప్పుడు ఆయన ఒకటే అంటాడు సరిగ్గా భోంచేస్తా ఉంటారనమాట ఇప్పుడు మనం భోంచేస్తున్నాం కదా నేను భోజనమే చేస్తున్నాను ఇంక రెండోది ఏం చేయట్లే నేను కాస్తున్నాను కదా దోళనే కాస్తున్నా ఇంకేం చేయట్లేదు నేను స్నానం చేస్తున్నాను కదా స్నానమే చేస్తున్నా ఇంకేం చేయట్లేదు అంటే ఒక పనిని పూర్తిగా అంటే అది తప్ప ఆయన బ్రెయిన్ లో రెండోది ఉండదు ఏ పని ఆ పనికి స్టిక్ అయిపోయా చాలా కష్టం అది చాలా కష్టం కొన్ని సంవత్సరాలు సాధన చేసినా కూడా మీరు అక్కడికి వెళ్ళలేరు ఇంపాసిబుల్ మనం అప్పుడు దాకా మంచిగా ఆలోచించడం ధ్యానం చేద్దామని కళ్ళు మూసుకోగానే ఒక వెయ్యి భయంకరమైన ఆలోచనలు మన బ్రెయిన్ లో సేమ్ ఇక్కడ కూడా అంతేనా ఆ భోజనం చేయడం కూడా మనం పిల్లలకు నేర్పలేకపోతున్నాం ఈరోజు ఏ విధంగా అంటే చేతిలో ఫోన్ పెట్టి అన్నం తినిపిస్తున్నాం టీవీ సొత్తా అన్నం తింటున్నాం డైనింగ్ టేబుల్ మర్చిపోయాం అందరూ ఆ టీవీ దగ్గరకు వచ్చిన కంచాల్లో పెట్టుకుని తినడం మొదలు పెట్టారు అంటే అందరూ అంటే అందరూ కాదు మోర్ దాన్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఈ సెవెంటీ పర్సెంట్ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నట్టు ఎందుకంటే ఇక్కడ మనం తినే ఆహారం ఇంకా చూడటం అనేది ఇంపార్టెంట్ ఈ కంటి ద్వారా దాని రంగు ముక్కు ద్వారా దాని వాసన ఎప్పుడైతే తెలిసిందో వాటికి సంబంధించిన లాలాజారం మీ నోట్లో ఊరుతుంది మీ నాలికి ఆక్సిజన్ అనేది అందడం మొదలు పెడుతుంది అప్పుడు మీరు నవిలిన ఆహారం ద్వారా ఆ ఆక్సిజన్ అనేది ఆ ఆహారంలో కలవడం వల్ల ఆ ఫ్లూయిడ్స్ కలవడం వల్ల ఆ ఆర్గాన్స్కి ఈ ఆహారం అనేది వెళ్ళామో మీకు బ్రహ్మాండంగా శరీరానికి ఉపయోగపడుతుంది అదే ఆ పిల్లోడికి ఫోన్ ఉండగా మీరు పెరుగు పెట్టారో తెలియదు చారు పెట్టారో లేదు ఎన్నవి పెట్టారో పలావ్ పెట్టారో ఆడికే తెలియదు ఆడు ఎంత తిన్నాలో కూడా వాడికి తెలియదు వాడు నోటి నిండా కోరుతున్నాడు ఆడు తింటానే ఉన్నాడు తల్లి ప్రేమ నా బిడ్డకి పొట్ట బాగా రావాలి బాగా లావుగా రావాలి నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని తప్ప అండ్ పాడి జాతం అనేది లేదు దానివల్ల అజీర్ణం వస్తుంది అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ విధంగా మనం ఆలోచించుకుని ఆహార నియమం అనేది పాటిస్తా సమయానికి నిద్రపోయి సమయానికి లేవాలి సమయానికి లేవాలి అంటే ఎప్పుడమ్మ తెల్వార్జా లేమంటున్నారు ముహూర్తం అంటున్నారు ఎందుకు అన్నారు ముహూర్తం అంటే బ్రహ్మ అంటే సృష్టికర్త అని మన సా శాస్త్రాల్లో కానీ సనాతన ధర్మంలో ఈ సృష్టి నిర్మాణమే ఆయన చేసే టైం అది బ్రహ్మ ముహూర్తం అంటే ఆయనే ఆ టైంలో కూర్చుని ఒక రీసెర్చ్ చేయడం నిర్మించడం చదవడం చేసినప్పుడు మనం ఎందుకు అదే అదేవిధంగా ఆ టైంలో యూనివర్స్లో కాస్మిక్ ఎనర్జీ అనేది ఒక ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ అనేవి ఇవన్నీ కూడా భూమి మీదకి వచ్చే టైం అమ్మది అది సార్ బ్రహ్మ ముహూర్తం అనేది ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపిస్త కాదమ్మా అద్భుతమైన తేడా ఆ టైంలో మీరు లేచి ధ్యానం కానీ లేకపోతే ఒక వ్యాయామం కానీ యోగా కానీ ఏది చేసినా కూడా మిగిలిన రోజుల్లో చేసిన మిగిలిన టైంలో చేసిన దాని మీద ఒక టెన్ టైమ్స్ ఎక్స్ట్రా పని మీరు చదివినా కూడా అందుకు ఆ టైంలో కాస్మిక్ ఎనర్జీ భూమి మీద ప్రశ్నిస్తుంది కదమ్మా ఆ టైంలో మీ తిన్న ఆహారం అంతా అరిగిపోయి మీ ఆర్గాన్స్ అన్ని ఓపెన్ అయ్యి శరీరం తేలిగ్గా ఉండటం వల్ల విశ్రాంతి తీసుకుని మెలుకున్నారు కాబట్టి ఆక్సిజన్ అనేది బ్రెయిన్కి హైయెస్ట్ ఉంది ఈ టైం అమ్మది అందుకనే అప్పుడు ధ్యానం చేయమన్నారు అందుకనే అప్పుడు సాధన చేయమన్నారు అందుకనే అప్పుడు శాస్త్రాలు కానీ చదువు కానీ చేసుకోమన్నారు పిట్టలు జంతువులు అన్ని లభిస్తాయమ్మా అప్పుడు మనం లేక మనిషి తప్ప మనిషి తప్ప అదే అలవాటులోకి మళ్ళీ వెళ్తే కనుక మీరు ఆ టైంలో ఏది చేసినా కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఆ టైంలో మీరు యోగా చేసినా ధ్యానం చేసినా ఆ ధ్యానం వల్ల ప్రశాంతత ఉంది ఆ టైంలో లో లెగటమే ప్రశాంతత వస్తుందమ్మ అమ్మ మహిషలోని అదే టైంలో స్నానం కూడా చేసేయాలండి మీకు ఋషులు కొంతమంది చెప్తూ ఉంటారు నాలుగు టు ఐదు దేవతా స్నానం అంటమ్మ ఐదు టు ఆరేమో మనుషుల యొక్క స్నానం అంట ఆరు దాటక రాక్షసుల స్నానం అంట అందరూ రాక్షసులు ఎలా అయితే ఇది ఒక స్వామీజీ చెప్పారు స్వామిజీ చెప్పారు నేను ఎప్పుడు మర్చిపోను ఆయన చెప్పిన కాడి నుంచి నేను ఐదింట్లోపల చేస్తున్నాను అలాగా పాటిస్తే అది నిజం అవుతుంది అనేది తెలుస్తుంది అమ్మా ప్లస్ పది మందికి చెప్పగలిగే శక్తి మనకు వస్తుంది నిజంగానే చాలా తేడా ఉంది నాకు చాలా యాక్టివ్ అయింది బాడీ చాలా ఆనందంగా ఉంటుంది త్రీ తర్వాత త్రీకి లేచే వాళ్ళు త్రీకి లేర్టీకి లేదు సెవెన్ థర్టీకి పడుకుంటానమ్మా ఎయిట్కి అసలు ఫోన్ తోటి సంబంధం లేదు మనకు ఫోన్ బయట పెట్టేస్తాను అవసరం అయితే అలాగా ఇప్పుడు ప్రతిదీ అటాచ్ చేసుకోకూడదమ్మా డిటాచ్మెంట్లో అనేది ఉండాలి ప్రతి దాని మీద ఏదో అప్పు ఫోన్ లేనప్పుడు ఏం చేసావు అమ్మ ఒక ఉత్తరం రాస్తే ఒక భార్యాభర్త ఉన్నారు దెబ్బలాడుకున్నారు ఆ భర్త చాలా భయంకరంగా అమ్మాయిని ఏదో అన్నాడు లేకపోతే అత్తగారు అన్నారు మామగారు అన్నారు అందరూ హింసించారు అమ్మాయిని ఆ అమ్మాయి అతని కన్నది కన్న తండ్రికో తల్లికో అన్నకో ఉత్తరం రాసేది నేను ఇలా ఇబ్బందులు పడుతున్నానని అది అక్కడ అంది మళ్ళీ అక్కడి నుంచి సమాధానం వచ్చి రావడానికి పది రోజులు పట్టేది ఈ లోపల అమ్మాయి ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ సంవత్సరంలో కలిసిపోయాయి ఇప్పుడు ఏమవుతుందమ్మా అలా వచ్చిన నిమిషంలో ఫోన్ తెస్తుందో వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది లేకపోతే వాళ్ళ నాన్నకో వాళ్ళ అన్నకో ఫోన్ చేస్తుంది లేకపోతే ఈడు వీళ్ళ అమ్మకో నాన్నకో ఫోన్ చేస్తాడు అట్ నీ పిల్లం అలా ఉందా ఆడదాన్ని ఇలా చూడాలి అలా చూడాలని వెనకాల నుంచి డైరెక్షన్ లేకపోతే నీ మొగుడు ఇలా అన్నాడా నీ అత్త ఇలా ఉందా ఆడలే నిన్న అంటానికి అడుగు దెబ్బలాడు అనేది అక్కడి నుంచి డైరెక్షన్ సంవత్సరాలు ఎలా నిలబడతాయమ్మ అర్థమైందా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వయసు అయిపోయాక పెళ్లి చేసుకుంటున్నారు వయసులో ఉండగా పెళ్లి చేస్తే మగవాడికి స్త్రీ కావాలి స్త్రీకి మగవాడు కావాలి ఈ పగలెంత దేబలు ఆడుకున్నా సాయంత్రం పక్కెక్కి తోడుగు అన్నీ మర్చిపోయేవారు అమ్మా సంసారం నిలబడి ఉండేది ఇప్పుడు ఇద్దరు ఉద్యోగం చేయాలి ఇద్దరు అలసిపోయి వస్తారు వాళ్ళు అడు తిరిగి పడుకుంటే వీళ్ళు ఇటు తిరిగి పడుకుంటారు పిల్లలు పుట్టలేదు అంటారు ఎలా పుడతారమ్మా గాలి చొస్తారేంటి పిల్లలు అసలు సంసారం అనేది సరిగ్గా చేయిస్తున్నారా ఎంజాయ్ చేస్తున్నాడు ఏం ఎంజాయ్ చేస్తున్నారు అండి ఒక కారు ఉంటే ఎంజాయ్ చేసినట్ట ఒక మంచి ఇల్లు ఉంటే ఎంజాయ్ చేసినట్ట ఒక మంచి స్పాంజ్ పరుకుంటే ఎంజాయ్ చేసినట్ట ఒక ఫ్యాన్ ఉంటే ఒక ఏసీ ఉంటే ఎంజాయ్ చేసినట్ట ఒక రెండుకి రెండు గ్రాములు బంగారం కొనుక్కుంటే ఎంజాయ్ చేసినట్ట ఏంటి చెప్పండి అది కాదు ఎంజాయ్మెంట్ అంటే అసలు కరెక్ట్ ఏజ్ మ్యారేజ్ ఒకళ్ళతో ఒకళ్ళు ప్రేమగా ఉండాలి షేర్ చేసుకోవాలి స్థిమితంగా ఉండాలి ఆ మంచి చెడ్డ అనేది ఆలోచించుకోవాలి ముప్పై ఏళ్ళు ముప్పై రెండు ఏళ్ళు వయసు వచ్చాక ఈ లైఫ్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుంటున్నా అంటున్నారు కదా మరి సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకున్నప్పుడు గొడవలు ఎందుకు వస్తున్నాయి గొడవలు రాకూడదు కదా ఎక్స్పెక్టేషన్స్ లైఫ్ అనుకున్నట్టుగా లేదను లేకపోతే నేను ఇంత సంపాదిస్తున్నాను కరెక్ట్ మీరు అన్నది ఎందుకంటే లెక్కలు పక్క కోటి రూపాయలు కొంటే నేను ఐదు కోట్లు కొనాలి లేదా పది కోట్లు వెళ్ళా కొనాలి ఆడేదో కారు కొంటే నేను బెంచ్ కారు కొనాలి లేకపోతే ఇంకోటి కొనాలి లేదా నా పిల్లల్ని అసలు పిల్లలకి రెండు లక్షల నుంచి నాలుగు లక్షలు డొనేషన్ లో ఫీజులు పెట్టి చదివించడం ఏంటో నాకు ఎప్పుడు అర్థం అవదమ్మా అవును అదేంటో నాకు అర్థం అవ్వదు ఆ చదువులు పోని పని చేస్తున్నాయి ఏమి పని చేయట్లేదు ఈ ప్రపంచంలో సీఈఓలు ఎవరైనా దుంపలపల్లి చదివిన వాళ్ళ కాన్వెంట్ లో చదివిన వాళ్ళు మీరు సత్యనారాధి వాళ్ళ కాడి నుంచి ఇంకొకళ్ళ నుంచి ఎవరైనా సరే దుంపలబల్లి చదివిన వాళ్ళు మరి వాళ్ళు సీఈఓలు ఎలాగయ్యారు వరల్డ్ బిగ్గెస్ట్ కంపెనీస్ కి మరి కాన్వెంట్లు గొప్ప ఇంగ్లీషుని గొప్ప గొప్ప ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళు అలా ఎందుకు తయారై అక్కడే మనకు తెలిసిపోతుంది కదా ఒక ఎంటీగా పెరిగే పిల్లవాడు చదువు మీద ఒత్తిడి లేకుండా గురుకులం లాంటి దాంట్లో చదివిన ఎవరైతే ఉన్నాడో వాడు ఎక్స్ట్రాఆర్డినరీగా ఇంటెలిజెంట్ అవుతాడు ఆ గురుకుల సిస్టమ్ అనేది మళ్ళీ ఇప్పుడు మనకి వెనక్కి రావాలి వస్తుందంటారా సార్ డెఫినెట్ గా వస్తుందమ్మా చాలా చోట్ల పెడుతున్నారు ఇప్పుడు మేము కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం విత్ ఇన్ త్రీ ఫోర్ ఇయర్స్లో గా అదే కావాలమ్మా ఇప్పుడు ప్రకృతిలో ఇవాళ మానవాళికి కావాల్సింది ఏంటంటే మీరు చెప్పినట్టుగా బ్యాక్ టు పెవిలియన్ అంటే మన అమ్మమ్మలో నానమ్మలో వాళ్ళందరూ ఎలా బతికారు ఆ విధమైన జీవన విధానంలోకి వెళ్ళినప్పుడే ఇక్కడ సుఖం అనేది కానీ డబ్బుని కానీ ఆస్తిని కానీ ఆహారాన్ని కానీ ఎంజాయ్ చేయగలం అంతే తప్ప ఈ విధమైన జీవన విధానంలో ఎంజాయ్మెంట్ అనేది లేదమ్మా భ్రమలో ఉన్నారు ఎంజాయ్ అనుకుంటున్నారు ఆ ఎంజాయ్మెంట్ ఏంటి మూడింటికి వెళ్ళి పలవతి తినొచ్చి నాలుగింటికి వెళ్ళి పలవతి తినొచ్చి లేకపోతే ఏదో సినిమా హాల్లోకి వెళ్ళి సినిమా చూసి వచ్చి లేకపోతే ఆ లైట్లతోటి దేదీప్యమానంగా ఎలిగిపోయి షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళి అక్కడ లేని కూడా కొనుక్కొచ్చి డబ్బులు వేస్ట్ చేసి అది ఎంజాయ్మెంట్ అనుకుంటున్నాం కాదమ్మా అది అంత భ్రమ ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచిస్తే ఎంత భయంకరమైన భ్రమో వాళ్ళకే అర్థం అవుతుంది అదే ప్యాక్ టు రూట్స్ అని అనే పదం చాలా చిన్నది కానీ మనం ఎంత దూరం వెళ్ళిపోయామో మీరు చెప్తుంటే అర్థమవుతుంది అసలు నిజంగా ఏది జీవితం మనం ఎందులో మీరు అన్నట్టు మాయలో ఉన్నాము మాయలోనే బ్రతుకుతున్నాము అనేది చాలా మంది తెలుసుకోవాల్సిన విషయం ఆహార అలవాట్ల నుంచి మనం షాపింగ్ చేసే హ్యాబిట్స్ నుంచి మ్యారేజ్ చేసుకునే వయసు నుంచి కనే దగ్గర నుంచి అంటే ఒక సంప్రదాయ భారతదేశంలో ఉన్న సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో దానికి చాలా దూరంగా లాగేసి ఎక్కడో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది ఈ రోజు నిజంగా నేను చెప్పినట్టు కనువిప్పు కలిగించే వీడియో సార్ ఇది ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో అంత డీప్ గా వాళ్ళకి అర్థమైందో లేదో తెలియదు కానీ చాలా అవేర్నెస్ కల్పించే వీడియో మీత్రు ఇంకా కొన్ని చాలా వీడియోస్ చేసి అందరికీ అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేద్దాం థ్యాంక్ యూ సార్